మెదక్ జిల్లా శివంపేట మండలం మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు పిల్లుట్ల మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఇచ్చిన మాటలు వేరు, ఇప్పుడు చేస్తున్న చేతలు వేరని, వరి ధాన్యానికి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు తీరా సన్నరకం వరి ధాన్యానికి ఇందులో మరి ముప్పై మూడు గ్రేడ్లను పెట్టడం ఏంటని ప్రశ్నించారు. అధికారులను ఎలాంటి సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తారని అడగగా మాకు ఎలాంటి ఉత్తర్వులు రాలేవని చెప్పడం, ఇప్పటికే రైతులు తాము పండించిన పంటను దళారుల చేతిలో పెట్టి రెండు వందల యాభై రూపాయలు నష్టపోతున్నామని, ప్రభుత్వం అన్ని సన్నరకం వడ్లకు ఐదు వందల బోనస్ చెల్లించవలసిందేనని మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. లేనిచో రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన మండిపడ్డారు.
రైతుల పట్ల ఇంత అశ్రద్ధ వహించడం అనేది ఒకటి పెద్ద ప్రభుత్వం కానీ అధికారులు కానీ చేస్తున్నటువంటి దుశ్చర్య కింద భావిస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వము వాళ్ళు ఇస్తామన్న సన్నవడ్ల రకాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అనే దాని మీద సంశయంగా అధికారులను అడిగితే ఎవరు కూడా సరైన సమాధానం ఇవ్వడం లేదు. అయితే నిన్న నేను ఏఓ గారిని ప్రశ్నిస్తే మాకు ఇంకా మీటర్లు రాలేదు సార్, మీటర్లు ఏదో సన్న వడ్లు దొడ్డు వడ్లు అనే దాన్ని ఐడెంటిఫై చేయడానికి ఒక చిన్న మీటర్ టైప్ ఏదో ఇస్తున్నారు, ఆ ఇచ్చిన తర్వాత కానీ మేము దాన్ని నిర్ధారించలేమని చెప్పడం చెప్పడం జరిగింది. దాని గురించి మరి డిఎస్ఓ గారి నంబర్ ఇస్తే నేను డిఎస్ఓ గారితో మాట్లాడతానంటే కూడా వాళ్ళు సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు. దానివల్ల రైతులు ఆల్రెడీ ఈ కొనుగోలు కేంద్రాలు లేట్గా స్టార్ట్ చేయడం వల్ల ఆల్రెడీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దొడ్డు వడ్లు కానీ సన్న వడ్లు కానీ అన్నీ అందరు కూడా వాళ్ళకి ఆర్థిక ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల అమ్ముకోవడం జరిగింది. దానికి బదులుగా మరి నేనేమంటున్నా అంటే ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారులు అందరూ కూడా ఈ మద్దతు ధర ఏ విధంగా అయితే ఇవ్వ ఇస్తామని అన్నారో అదేవిధంగా ఏ వడ్లకైతే ఇవ్వాలనో సన్న వడ్ల రకాలకు అన్నిటికీ కూడా ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారనే ఉద్దేశంతో అందరూ కూడా చాలామంది సన్న వరి ధాన్యాన్ని పండించడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులు అమ్ముకోవడం జరిగింది. కాబట్టి దయచేసి తొందరగా. అయితే ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం ఒక ముప్పై మూడు రకాల వడ్లను ఇవ్వడం జరిగింది. ఆ వడ్ల రకాల ఈ ముప్పై మూడు రకాలు సన్న వడ్ల అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సన్న వరి ఏదైతే ముప్పై మూడు రకాల లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్లో ఒక రెండు రకాలు చింటూ, తర్వాత శ్రీరామ గోల్డ్ తప్ప మన ఈ ఏరియాలో ఆ వడ్లు పండించడం తప్ప ఆ మిగతా ముప్పై మూడు రకాల మిగతా ముప్పై రకాలు ముప్పై ఒక్క రకము మన దగ్గర మన శివంపేట కానీ మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కానీ పండించడం అనేది లేదు. కాబట్టి రైతులు ఇది మాది సన్న రకం కిందకి వస్తుందా రాదా అనే సంశయంలో ఉన్నారు. దాన్ని తొందరగా క్లియర్ చేసి ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ఐదు వందల రూపాయల దాన్ని తొందర ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి అధికారుల పక్షాన, రైతుల పక్షాన అధిక ప్రభుత్వ అధికారులందరినీ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.
రైతులు ఇప్పుడు ఆల్రెడీ రేట్ లేట్గా స్టార్ట్ చేయడం వల్ల, ఐకేపీ సెంటర్లు లేట్గా స్టార్ట్ చేయడం వల్ల ఇరవై ఒక్క వంద రూపాయలకు దొడ్డు రకము, ఇరవై ఐదు వందల యాభై రూపాయలకు సన్న రకం ధాన్యం ఆల్రెడీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది. కాబట్టి ఒక క్వింటాల్ వెనుక రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై రూపాయలు రైతు నష్టపోతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేసి ఈ సన్న వడ్లను కానీ దొడ్డు వడ్లను కానీ తీసుకుపోతే రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.